యల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గౌరవనీయులు తాడిపత్రి మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు మరియు వైఎస్ఆర్ హాస్పిటల్ అధినేతలైనటువంటి కీర్తిశేషులు కేతిరెడ్డి తిరుపాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కేతిరెడ్డి వెంకటనాగిరెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యముతో, సంపూర్ణ సహకారముతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1906 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1815 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1669 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్చల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1662 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 1407 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఈ రైతులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి బహుమతులు సాధించిన రైతులు, బహుమతులు రాని జతల యజమానులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసి, దేవస్థానం దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా, ఆ యొక్క దాతల చేతుల మీదుగా బహుమతులను స్వీకరించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు కార్యక్రమం.